కొన్ని స్థానాలు మినహా కాంగ్రెస్ పార్టీ తమతో అలయన్స్లో ఉన్న వాళ్ళతో కలిపి అన్ని స్థానాలను కూడా దాదాపు ఇప్పటికి నిర్ణయించింది. వివిధ రాజకీయ పార్టీలు వారి అభ్యర్థులు ఎండలకు కూడా భయపడకుండా బయట కాన్వాస్ చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల అభిప్రాయాన్ని కోరడం అన్నది ముఖ్యమైన అంశం. కానీ ఏ అంశాలపైన వాళ్ళు మద్దతు కోరుతున్నారు ప్రజలకి అన్న అంశాన్ని వాళ్ళు చెప్పాలి. పదే పదే అడుగుతూ ఉన్నాం, అనంతపురం జిల్లాకు అన్యాయం చేశారు, మీరు అన్యాయం చేశారు, మీరు అన్యాయం చేశారని రెండు పార్టీల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒక విషయం స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నా. ఈ పది సంవత్సరాల పరిపాలనలో అనంతపురం జిల్లాకు మీరు చేసిన ఒక మంచి పని చెప్పమని కోరుతా ఉన్నా. మాటలు చూస్తే చాలా పెద్ద ఎత్తున వినిపిస్తూ ఉన్నాయి. ఈ రెండు పార్టీల పరిపాలనలో హెచ్ఎల్సి కింద మీరు ఎన్ని ఎకరాలలో పంటకి నీళ్ళు ఇచ్చారో చెప్పాలి. ఎనిమిది సంవత్సరాలైంది ఇప్పటికీ, దాటిపోయి తొమ్మిదో సంవత్సరం. హెచ్ఎల్సి ఆయకట్టుదారి కుటుంబంగా మాట్లాడుతూ ఉన్నాను నేను. నీళ్లు రాలేదు. అబద్ధపు లేకుంటే సత్యానికి దూరంగా ఉన్న డాక్యుమెంట్లతో ఉన్న నీటి పారుదల తప్ప, ఉదాహరణకి నీటి కేటాయింపు లేకుండానే సింగనమల చెరువు లోకలైజేషన్ అయిపోయింది అని మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా, తుంగభద్ర డ్యామ్ నుంచి నీటి అలొకేషన్ ఉందా? ఈసారి వచ్చే నీళ్ళల్లో హంద్రీనీవా నుంచి ఒక్క చుక్కైనా పక్కకు వచ్చిందా? ఊరికే మాటలెందుకు? జీడిపల్లి నుంచి గొల్లపల్లికి, గొల్లపల్లి నుంచి కిందికి పోవడం తప్ప. అట్లాగే హంద్రీనీవా నీళ్ళని ఈ ప్రభుత్వం మోసం చేసింది, ఆ ప్రభుత్వం మోసం చేసింది మాట్లాడుతూ ఉన్నారు. హంద్రీనీవా స్కీమునే అనంతపురం దాటించి దాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా అందరూ అనంతపురం జిల్లాకు అన్యాయం చేశారని చెప్పాలనుకుంటున్నారు ఎవరైనా సరే. దీంట్లో మా పరిపాలనలో ఉంది, కానీ అప్పుడు ఇట్లా లేదు. అనంతపురం జిల్లా చెరువులకు నీళ్లు నింపిన తర్వాత అనంతపురం జిల్లా ముప్పై లక్షల ఎకరాలకు దాదాపు పరోక్షంగా పరోక్ష ప్రత్యక్షంగా ముప్పై లక్షల మంది జనానికి తాగునీటి సౌకర్యం కల్పించిన తర్వాత నీళ్లు తీసుకెళ్ళాలి అనే ఒక ప్రణాళిక పెద్ద ఎత్తున ఐదు లక్షల ఎకరాలకు పైగా ఎనిమిది పర్సెంట్ లెక్క కొద్దిగా బయలు తగ్గినాయి. ఐదు ఐదు లక్షల పైగా ఎకరాలకు బిందు సేద్యం ద్వారా, తుంపర సేద్యం ద్వారా టీఎంసీకి పదివేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని ప్లాన్ చేసిన నేపథ్యం. మాట్లాడలేరా మీరు? అది చేస్తామని చెప్పలేరా మీరు? రేట్లు పెంచి మీ కాంట్రాక్టర్లకు లాభం చేయడం తప్ప మీరు చేసింది ఏదో చెప్పగలరా అడుగుతా ఉన్నాం. మేనిఫెస్టోలో ఏం మాట్లాడినా అది చేస్తా, ప్రతి ఒక్కరు చేసే పనే. స్కూళ్ళు పెడతాం మేము చెప్పామా? పెట్టాం. ఎన్ఆర్జీఎస్ పెడతామని చెప్పామా? పెట్టాం. గుండె జబ్బులకు ఆపరేషన్ చేయిస్తామని చెప్పామా? ఆపరేషన్ చేయించాం. ఆరోగ్యశ్రీ పెడతామని చెప్పలే, కానీ చేసినాం. ఫీ రియంబర్స్మెంట్ ఇస్తామని చెప్పలే, చేసినాం. ఎస్సీఎస్ సప్లాన్ని అమలు చేసినాం. పరిపాలన అన్నాక ప్రజల కోసం పనిచేయాలి. ప్రజల కోసం పనిచేయడమే పరిపాలన ఉంటుంది. రైతు గురించి పట్టించుకోకపోతే ఎట్లా? ఈ నెలాఖరికల్లా సగం పైగా ఈ జిల్లాలో ఉన్న తోటలన్నీ పనికి రాకుండా పోతాయి. ఇది నా మాట కాదు, సైంటిస్టుల మాట ఇది. ఒకవేళ మేలో కూడా వర్షాలు రాకపోతే, జూన్లో వర్షం పడకపోతే అసలు ఏముండే అవకాశం లేదు. ఏం చేస్తావు రైతాంగానికి? చెట్లకు నీళ్లు పోసుకునే డబ్బులు ఇస్తావా చెప్పించండి. నేను చెట్టుకు నీళ్లు పోసుకుంటే ఎంత డబ్బులు ఇస్తావో చెప్పండి, ప్రోత్సాహం ఇస్తావో చెప్పండి. ఇన్సూరెన్స్ ఎంత ఇస్తారు? మాట్లాడేవాడే లేడే. మేమంతా మంత్రులకు, ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి అప్పుడు ఇన్సూరెన్స్. అది ఇది ఏమైంది మీకు ఇప్పుడు ఇన్సూరెన్స్కి? ఇన్పుట్ సబ్సిడీకి ఏమైంది? ఇత్తనం ఏమైంది? ఆ ట్యూబులు వేసుకునేకి, ఆ బిందు తుంపర సేద్యానికి ఆ ట్యూబులు ఏమైనా? ఏంది మీరు? ఏమైంది జిల్లా రాజకీయ నాయకులకి? కనుక దయచేసి ఈ జిల్లాకి ఏం చేయాలో ఆలోచించండి, ఏం చేస్తామో చెప్పండి, ఆ సాధనలో ముందుకెళ్ళండి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా చెప్తా ఉన్నాం, మా అభ్యర్థులు గెలిస్తే ఈ జిల్లా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తారు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వెంటనే ఈ జిల్లా, ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా, ప్రత్యేక మన ప్రత్యేక ప్యాకేజు, అట్లాగే మన ప్రాజెక్ట్ అనంతా అన్ని సాధిస్తాం. దాంతో పాటుగా నీళ్లు కూడా ఎక్కువ తీసుకొచ్చి రైతాంగానికి అందజేస్తామని తెలియజేస్తా ఉన్నా.